అండి, ఏం చేస్తున్నారు? ఉదయం నుంచి వీడియో పెట్టలేదు కదా. ఉదయం లంచ్ బాక్స్లోకి అయితే కలగలిపి కూర వండాను అనమాట. అంటే కూరగాయలన్నీ కలిపి దప్పలంలా పులుసు పెట్టుకోవచ్చండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు ఇలా వండుకునేవారు అనమాట. కూరగాయలన్నీ కలుపుకొని ఇలా పులుసు పెట్టుకునేవారు. నిజంగా అప్పుడు పొయ్యి మీద ఉండేవారండి. ఆ టేస్ట్ వేరే లెవెల్ అనమాట. అసలు రాదు ఆ టేస్ట్ ఇప్పుడు మనకి. కానీ పర్వాలేదు, మరీ అంత కాకపోయినా ఓ మాదిరిగా బాగానే చేస్తాను. ఇప్పుడు కుక్కర్ గురించి చాలామంది కమెంట్ చేస్తారు, ఇవండివి వాడకండి, స్టీల్వి తీసుకోండి అని చెప్పి. తీసుకుందామని అనుకుంటున్నానండి. కానీ ఇంట్లో పిల్లల ఫీజులు, పై ఖర్చులు ఇవన్నీ అయ్యేటప్పటికి ఇది ఎందుకులే మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు అనిపిస్తుంది. కానీ మీరు చెప్పేది మా ఆరోగ్యం గురించే కాబట్టి తప్పకుండా తీసుకుంటాను. కొంచెం కొంచెం మనీ సేవ్ చేసి ఒక్కొక్క వస్తువు కొనుక్కుంటాను. ఇంకా మా లక్కోడిని అయితే రెడీ చేస్తాను. స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. మా లక్కోడు వెళ్ళిన వెంటనే నేనైతే మెంతులు వాటర్ తాగేసి నా పనులు నేను మొదలు పెట్టాలి. మీరైతే ప్లీజ్ వీడియో.